మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని చాలా చిత్రంగా ఉంటాయి, కొన్ని నమ్మటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి సంఘటనే తమిళనాడు రాష్ట్రంలో జరిగింది. ఇది ఒక యథార్థ సంఘటన, ఒక దివ్యమైన శివలీల.
ఇప్పటి వరకు daivadarshan సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.
తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో కుంభకోణం దగ్గరలో ఉన్న తెప్పేరుమనల్లూర్ అనే గ్రామంలోని శివాలయంలో సూర్యగ్రహణం రోజు ఒక అద్భుతం జరిగింది. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులు శ్రీ విశ్వనాథ స్వామివారిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయ స్థల వృక్షం బిల్వవృక్షం. సనాతన ధర్మాన్ని అనుసరించి గ్రహణ సమయంలో దేవాలయాలను మూసివేసి గ్రహణం విడిచాక సంప్రోక్షణ చేసిన తరువాత దేవాలయాలను తెరుస్తుండడం ఆచారం. ఆ రోజు గ్రహణం మొదలవుతున్నందువలన ఆలయాన్ని మూసివేయాలని సంసిద్ధులైన అర్చక స్వామికి గర్భగుడిలో పరమేశ్వరునిపై ఒక సర్పం కనిపించింది. ఆ పాము నెమ్మదిగా దిగి సోమసూత్రం అంటే అభిషేకం చేసిన పదార్థాలు గర్భగుడి నుండి బయటకు వెళ్లే చిన్న రంధ్రం. ఈ సోమసూత్రం ద్వారా స్థలవృక్షమైన బిల్వవృక్షం మీదకు పాకి బిల్వదళాల్ని తుంచి మళ్లీ సోమసూత్రం గుండా శివాలయంలోకి ప్రవేశించి శివలింగం మీద దళాన్ని ఉంచింది. ఇలా మూడుసార్లు బిల్వవృక్షం మీదకు పాకి మూడు బిల్వదళాలను తెచ్చి శివునికి బిల్వార్చన చేసి శివలింగాన్ని చుట్టుకొని గ్రహణ సమయమంతా లింగం దగ్గరే ఉండి గ్రహణం విడిచిన తర్వాత అదే సోమసూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోయింది. ఆ సర్పం ఇదివరకు ఏనాడు ఎవరికీ కనిపించలేదట. ఈ సంఘటన తర్వాత కూడా ఇప్పటి వరకు కనిపించలేదని అంటారు. ఒక పాముకి బిల్వార్చన చేయాలనే సంకల్పం ఎలా కలిగింది? గ్రహణ సమయం ఎలా తెలుసు? మూడు బిల్వదళాలనే ఎందుకు తెచ్చింది? ఇలాంటి ప్రశ్నలకు నాస్తికుల దగ్గర, హేతువాదుల దగ్గర సమాధానాలు ఉండవు. సనాతన ధర్మంలో భగవంతుడు సృష్టించిన ప్రతి జీవి ఆ భగవంతుని ప్రేమకు పాత్రమైనదే. జన్మ, కర్మ, పునర్జన్మ అనే బంధాన్ని విడదీయలేము. ఆ సర్పానికి గ్రహణ సమయంలో శివునికి బిల్వార్చన చేసి ఆయన్ని చుట్టుకోవాలని స్ఫురించడం గత జన్మ పుణ్యఫలమే కదా. ఏది ఏమైనా శాస్త్రీయ దృక్పథంలో ఆలోచించి భగవంతుని నమ్మకంగా ప్రార్థిస్తే మన జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి.